అందరికీ ఈరోజు polalaamavasya శుభాకాంక్షలు. నేనైతే ఎడ్లను తీసుకొచ్చుకున్నా. అవి కలర్ లేకుండా మేమే కలర్ వేసుకున్నాము, అంటే మట్టితోటి వస్తాయి కాబట్టి. ఫస్ట్ పీట పెట్టుకొని రెడ్ క్లాత్ వేసుకున్నా. ఇప్పుడైతే ఈ ఎడ్లను ఇలా పెట్టుకోవాలి. మా దగ్గరనైతే పోలాల అమావాస్య చాలా పెద్దగా చేసుకుంటారు. ఇవి రెండు పెద్ద ఎడ్లు, ఇవేమో వాటి పిల్లలు అన్నమాట. ఇది వాటర్ తాగడానికి ఎడ్లకి. ఇదైతే కాపరి, ఈ ఎడ్లను కాసేటోడు అన్నట్టు. నేను చిన్న దీపాలు పెట్టుకున్నా, నూనె పోసుకోవాలి. ఇప్పుడు ఈ వత్తులను మంచిగా నానేటట్టు నూనెలా ఇలా అనుకొని ఇలా పెట్టుకుందాము. ఇప్పుడైతే బొట్లు పెట్టుకోవాలి. ఎప్పుడు దీపం ముట్టించినా కానీ గంధం పెట్టినా ఇప్పుడు కుంకుమ పెట్టుకోవాలి. శ్రావణం అన్నది ఈ రోజుతోటి లాస్ట్. రేపైతే మేము బుడగ అంటాము, అంటే 1 మంత్ తిన్న వాళ్ళు రేపు బుడగ చేసుకుంటారు. ఈ ఎడ్లకు నేను బొట్లు పెట్టుకుంటున్నా. ఇవన్నీ రెడీ చేస్తే మా ఆయన వచ్చి పూజ చేస్తారు. పల్లెటూర్లలోనైతే ఎడ్లను ఫస్ట్ మంచిగా రెడీ చేసి హనుమాన్ టెంపుల్కి తీసుకెళ్ళి మంచిగా ఉంటుంది ఇక్కడ పల్లెటూర్లల్లో. కానీ నేనైతే ఇంట్లో ఇలానే చేసుకుంటా. గంధంతో బొట్లు అయితే పెట్టుకున్నా. ఇప్పుడు మెడలో కంకణం కట్టాలి. ఇక రియల్గా ఎడ్లకైతే గజ్జలు కడతారు. ఇవి మనం ఇక్కడ పూజ చేసుకోవడానికే కదా. ఇవి మనము ఈ ఎడ్లను డైలీ పూజ చేయాలి. వినాయక చవితి రోజు మళ్ళీ వీటికి పూజ చేసి అప్పుడు మనం బయట చెట్లలో పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే చిన్నగా కలశం పెట్టుకున్న చిన్న చెంబు. ఇప్పుడైతే దీపాలకి పువ్వులన్నీ రెడీ చేసి ఇస్తా. ఇప్పుడు పత్రి పెట్టుకోవాలి. పత్రి మెయిన్ ఈ పూజకి. ఇప్పుడైతే పూజ సామాన్లలో టేకు పూలు ఇచ్చిండ్రు. టేకు పూలు పెట్టుకున్నా. ఇక్కడ మామిడి కొమ్మలు పెట్టుకున్నా, మామిడాకులు, కొబ్బరి కూడా నేను రెడీ చేసుకున్నా. అక్షంతలు, పసుపు, కుంకుమ అన్ని బొట్లు పెట్టుకున్నా. ఇక్కడ కొబ్బరికాయ కూడా పెట్టేసుకున్నా. ఇప్పుడు పూలు పెట్టుకుంటున్నా.
ఇక్కడైతే మరొక దీపం పెట్టుకుంటున్నా, ఎందుకంటే సాయంత్రం దాకా ఉండాలి, అంటే ఆవులు వస్తాయి, ఎడ్లు వస్తాయి అన్నట్టు అప్పటి వరకు ఉండాలని అదొకటి పెట్టుకుంటున్నా. మా ఆయన పూజ చేస్తున్నాడు. ఫస్ట్ అగరబత్తీలు ముట్టించుకోవాలి. ఇప్పుడైతే మా ఆయన దీపాలు ముట్టించిండు. పక్కకు పెట్టేసి నేను వేసి దండం పెట్టుకోవాలి. ఇప్పుడు దీపాలకు కూడా పసుపు కుంకుమ అక్షంతలు వేసి దండం పెట్టుకోవాలి. ఇక్కడ దీపానికి ఇప్పుడు అన్నీ నేను రెడీ చేసినా కానీ ఇప్పుడు మా ఆయన వేయాలని ఫస్ట్ అయితే నీళ్ళు చల్లుకోవాలి కలశంలో ఉన్న నీళ్ళతోటి. ఇప్పుడు ఈ ఎడ్లకు పసుపు కుంకుమ అక్షంతలు వేసి దండం పెట్టుకోవాలి. ఇప్పుడు నేను దేవుని కోసం నైవేద్యం పెట్టిన. ముందరికి ఇక్కడికైనా బూరెలు, అన్నము, పప్పు చారు, స్వీట్ అన్నము అంటే పరమాన్నము, పెరుగు, కూరగాయలు, ఇప్పుడు 5 రకాల కూరగాయలతోటి మనం వంట చేసుకోవాలి. ఇక్కడిది గదెందుకు ముట్టించినది? దేవునికి హారతి ఇవ్వాలి, నైవేద్యం పెట్టినాం కదా. ఇప్పుడైతే కొబ్బరికాయ కొడుతున్నారు.
ఎలా తీస్తాంటే.
కొబ్బరికాయ కొట్టుడు కూడా అయిపోయింది. కుంకుమ పెట్టుకోవాలి. ఇప్పుడు నీళ్ళు ఆరగిచ్చి మనం పెట్టిన నైవేద్యాన్ని చూపించాలి. దండం పెట్టుకో. ఇప్పుడైతే పూజ కంప్లీట్ అయింది. ఇప్పుడు నేను పెట్టిన నైవేద్యాన్ని సాయంత్రము ఎడ్లు వస్తేనేమో పెడతా, లేకపోతే రేపు ప్రొద్దున ఆవులకు పెట్టేస్తా.